ధోని అలాగే మిచెల్ స్టార్క్ మధ్య ఒక వింత సంఘటన నిన్న చెన్నై అలాగే పంజాబ్ జట్ల మధ్య బుధవారం జరిగిన ఐపీఎల్ 2024 మ్యాచ్లో ఒక సంఘటన చోటు చేసుకుంది. అయితే అప్పటికి ఎంఎస్ ధోని 7 బంతుల్లో 7 పరుగులు వ్యక్తిగతంగా చేసి స్ట్రైకింగ్ ఎండ్ వైపు ఉన్నాడు. అయితే 19వ ఓవర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. హర్షదీప్ సింగ్ ధోని స్ట్రైకింగ్ ఎండ్ వైపు ఉంటే తను ఒక బంతి వేశాడు. అయితే అది కవర్స్ దిశగా ధోని స్ట్రైక్ చేశాడు. అయితే నిజానికి అక్కడ ఒక సింగిల్ రన్ తీసే అవకాశం, ఆస్కారం రెండు ఉన్నాయి. అది గమనించిన మిచెల్ స్టార్క్ ఎవరైతే నాన్ స్ట్రైకింగ్ ఎండ్ వైపు ఉన్నాడో అతను పరిగెట్టుకుంటూ వెళ్ళి ధోనిని నాన్ స్ట్రైకింగ్ ఎండ్ వైపు రమ్మన్నాడు. అంటే 1 రన్ తీసినట్టు తీయమని తను భావించాడు. కానీ ధోని మాత్రం స్ట్రైకింగ్ ఎండ్ వైపే ఉండడం జరిగింది. పైగా you go back, I want the strike అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టాడు. అయితే ఇక మిచెల్ స్టార్క్కి ఏం చేయాలో అర్థం కాక వెంటనే ఇమ్మీడియట్ గా తను మళ్ళీ తిరిగి తన ప్లేస్ లోకి వచ్చేసాడు. అంటే అక్కడ తను రన్అట్ గండం నుంచి బయట తప్పించుకోవడమే కాకుండా పాపం తన వికెట్ ని నిలబెట్టుకున్నాడు. అయితే ఇక్కడ ధోని ఇంకొక పరుగు చేసే అవకాశం ఉన్నప్పటికీ కూడా చేయకపోవడాన్ని కొంతమంది తప్పుపడితే మరికొంతమంది ఏమంటున్నారంటే ఇక పెద్ద పెద్ద భారీ షాట్లు అంటే 4లు 6లు ఆడడం కోసమే స్ట్రైకింగ్ ఎండ్ వైపు ఉండడం కోసం ధోని ఆ ప్రయత్నం చేసి ఉంటాడని, ఇది మిచెల్ స్టార్క్ కూడా అర్థమై ఉంటుందని చెప్పడం జరిగింది. కానీ మిచెల్ స్టార్క్ ఆటలో భాగంగా ఒక సింగిల్ లేదా డబుల్ తీద్దాం అనుకున్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.